అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత వీరవెల్లి. గత వారం రోజుల నుంచి ఇంటరు, టెన్త్ రిజల్ట్ వచ్చాయి. ప్రతి ఒక్క విద్యార్థులు కూడా టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నేను విద్యార్థులకందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. టెన్ బై టెన్ వచ్చిన వాళ్ళు మీ పేరెంట్స్కి, మీ గురువులకి మొదటగా ధన్యవాదాలు తెలియచేయండి. ఎందుకంటే చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి అని చెప్పి ఎంతో ప్రెషర్ చేస్తున్నప్పుడు మీరు వాళ్ళ మీద చాలా చికాకు తెచ్చుకొని ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థితిలో చూడాలన్న ఉద్దేశంతో మీరు టెన్ బై టెన్ తెచ్చుకునే వరకు కూడా మీ వెనక పడుతూ, మిమ్మల్ని మోటివేషన్ చేస్తూ, మిమ్మల్ని గైడెన్స్ ఇస్తూ ఇంత అచీవ్ చేయడానికి కారణమైన గురువులకి మరియు మీ తల్లిదండ్రులకి ముందుగా మీరు ధన్యవాదాలు తెలియజెప్పండి. అంతేకాకుండా మరో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారు. ప్లీజ్ దయచేసి కూడా మీ అందరికీ నమస్కారం పెడుతున్నాను, ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఇది మన యొక్క చదువుకి ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే. అందుకని పేరెంట్స్ దయచేసి మీ పిల్లల్ని మీరు అర్థం చేసుకోండి. ఒకసారి ఓడిపోయారు అంటే, మీరు చదువులో ఫెయిల్ అయ్యారు అంటే అది ఎందుకు ఫెయిల్ అయ్యామో అని వెనక్కి తిరిగి చూసుకొని ముందుకు వెళ్తే ఇంకా లైఫ్లో మీరు ఎప్పుడు ఫెయిల్ అవ్వరండి. మీ ముందు మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకోండి. నేను తల్లిదండ్రులకి, గురువులకి నా నేను ఒక్కటే చెప్తున్నాను. ఎందుకంటే పిల్లల భవిష్యత్ అనేది మీ మీద ఆధారపడి ఉంది. ఈ ఒక్క సంవత్సరం ఈ ఒక్క సంవత్సరం చదువుకుంటే అయిపోయేది కాదు. ఇది కేవలం మన చదువుకి ఒక ప్రామాణికం మాత్రమే. ఎంతోమంది ఇప్పుడు మన ముందు విఐపీలుగా ఉన్న వారందరూ కూడా లైఫ్లో ఎప్పుడో ఒకప్పుడు టెన్త్లో, ఇంటర్లో, డిగ్రీలో, బీటెక్లో ఫెయిల్ అయిన వారు ఉన్నారు. కానీ ఫెయిల్ అయ్యి ఇంత గొప్ప స్థాయికి ఎదిగారంటే ఒక్కసారి ఆలోచించండి. ఫెయిల్ అయితే అంత స్థాయికి వెళ్తారని కాదు, ఎందుకు ఫెయిల్ అయ్యామో వాళ్ళు తెలుసుకొని ముందుకు వెళ్ళారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు గొప్ప స్థాయిలో ఉన్నారు. మీ పిల్లలు కూడా ముందు భవిష్యత్తులో ఎందుకు ఫెయిల్ అయ్యామో తెలుసుకుని అంత మంచి గొప్ప స్థాయికి వెళ్తారేమో. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనము, ఏదో ఒక తెలియని గుర్తింపు, తెలియని నాలెడ్జ్ ఉంటుంది. అది ముందు వెలికి తీసుకోండి. దానికోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ ముందు నేను తెలియ తెలియపరుస్తున్నాను. ఒక టెన్ బై టెన్ వచ్చిన స్టూడెంటు, ఒక ఫెయిల్యూర్ అయిన స్టూడెంట్స్ రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. సడన్గా యాక్సిడెంట్ అవుతుంది. చుట్టుపక్కల అందరికి కూడా ఏం చేయాలో అర్థం కాకుండా అయోమయ పరిస్థితిలో ఉంటారు. ఈ ఇద్దరు విద్యార్థులలో ఫెయిల్ అయిన విద్యార్థి ఎమ్మటే one G one zero eight call చేసి, అంబులెన్స్ కాల్ చేసి అంబులెన్స్ తీసుకొచ్చి ఆ ప్రాణాలు కాపాడతారు. ఈ టెన్ బై టెన్ వచ్చిన విద్యార్థి ఆ పని చేయలేకపోతాడు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఓన్లీ చదువుకునే నాలెడ్జ్ మాత్రమే ఉంది. ఆయనకేంటి స్కూల్కి వెళ్ళటము, చదువుకోవటము, అచీవ్ చేయటము. కానీ ఫెయిల్యూర్ అయిన అబ్బాయి ప్రతిరోజు ఆయన వెళ్తున్న దారిలో ఏము ఏం జరుగుతున్నాయి, గోడల మీద ఏం రాస్తుంది, ఏంటి అనేది బయట నాలెడ్జ్ కూడా ఉంది కాబట్టే ఒక నిండు ప్రాణాన్ని కాపాడగలిగాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకండి. ఎవరిలో ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది.
దయచేసి ఫెయిల్యూర్ అయిన స్టూడెంట్స్ అందరూ కూడా డిసప్పాయింట్ కాకుండా పేరెంట్స్ కూడా వాళ్ళని మోటివేట్ చేస్తూ, చుట్టుపక్కల ఫ్రెండ్స్ కూడా మోటివేట్ చేస్తూ వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించండి. నేటి భవిష్యత్ అంతా వారి మీదే ఆధారపడి ఉంది. Thank you so much.